నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
తిరుపతి టోకెన్ల జారీ దగ్గర జరిగిన ఘటనలో 6 మంది మృతి చెందడం అత్యంత బాధాకరమని టీటీడీ చైర్మన్ బీకే నాయుడు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడి పోలీసులు తామంతా చూసుకుంటామంటే మేము పట్టించుకోలేదని చెప్పి ఈ సందర్భంగా వివరణించారు. ఇక భక్తులు కూడా అక్కడ ఏర్పాట్ల గురించి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు బందోబస్తు సరిగా చేయకపోవడం, ఒకసారిగా గేటు తెరవడంతో ఈ యొక్క తొక్కిసలాట జరిగిందని చెప్పి భక్తులు ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు. తిరుమల తిరుపతి సంబంధించిన ఘటనలో 6 మంది మృతి చెందడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన తిరుమల మృతి చెందిన వారికి పరిహారం ప్రకటిస్తారని తెలిపారు. అదేవిధంగా తిరుపతి ఘటనను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. భక్తులకు సౌకర్యాలు కల్పించకపోవడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా తిరుమల తిరుపతి పట్ల భక్తులకు ఏర్పాట్ల పట్ల అన్ని రకాల చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులు పెడుతున్నామంటే మేము చూసుకుంటామండి అది ఇది అని అన్నారు నాతోని. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరా అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేదేం లేదు ఈ టైంలో. కుట్ర ఏమి ఉండవు అండి దీంట్లో, ఎందుకుంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు. ఇది యాక్సిడెంట్, ఎవరు కావాలని ఎవరు చేయరు. ఇది it is an purely accident.
మా దాంట్లో వాళ్ళే 20 మందిలోని 8 మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి.
20 మంది వచ్చి 20 మందిలో ఒక అమ్మాయి ఎక్కడ ఉందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు 20 మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది?
కిమ్స్ లో ఒక అమ్మాయి
ఎక్కడ జరిగింది ఎక్కడన్నా?
ఆ స్కూల్ పేరేంటి మా స్కూల్ అండి, స్కూల్ దగ్గర
అవును గురు. అమ్మా ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా. ఏం జరిగింది?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మేము వచ్చిన 20 మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
గేట్
అంటే ఎవరి
మేము
ఒక్కసారి ఓపెన్ చేయడం
నిర్లక్ష్యమ్మా?
బయట రావడం వల్ల
వల్ల మొత్తం
అమ్మా ఎవరి నిర్లక్ష్యమ్మా ఇది?
తీసామని చెప్పారు నాకు.
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల, పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ విఎస్పీలో
ఇదంతా పోలీసుల వరకే ప్రాబ్లం.
ఓకే.
Thank you for watching Agni News.